నగ్న వీడియోలు ఉన్నాయంటూ బెదిరించి సాఫ్ట్వేర్ యువతి వద్ద 2,53,000 2.53 కోట్లు కూడా కాజేసిన వ్యక్తిని నిడదవోలు పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి దాదాపు 1,81,00,000 నగలు, కారు, బైక్ స్వాధీనం చేసుకున్నారు. బాధిత యువతి హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ హాస్టల్లో ఉంటోంది. అదే హాస్టల్లో ఉంటున్నటువంటి స్నేహితురాలు అనూష తన భర్త దేవి నాయక్ను బాధిత యువతి పరిచయం చేసింది. ఇదే అదునుగా తీసుకున్న దేవి నాయక్ గొంతు మార్చి బాధితురాలు పదే పదే ఫోన్ చేస్తూ కూడా ఆమెను ఇబ్బంది పెట్టినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా తన వద్దున్నటువంటి నగ్న వీడియోలు ఉన్నాయంటూ కూడా డబ్బులు డిమాండ్ చేశాడు. ఒకవేళ ఇవ్వకపోతే సోషల్ మీడియాలో పెడతానంటూ బెదిరించాడు. విడతల వారీగా 2,53,00,000 వసూలు చేశాడు. చివరకు బాధితురాల స్వగ్రామం నిడదవోలు పిఎస్లో ఫిర్యాదు చేసింది. దేవి నాయక్ గుంటూరు జిల్లాలో చినకాకానిలో ఉన్నాడన్న సమాచారంతో అక్కడికి వెళ్లి అతన్ని అరెస్ట్ చేశారు.
3/2023 అండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ చీటింగు, అదేవిధంగా ఎక్స్ట్రాషన్ అంటే భయపెట్టి డబ్బులు తీసుకోవటం, అదేవిధంగా IT act అంటే మా దగ్గర మీకు సంబంధించిన నూడు వీడియోలు ఉన్నాయి, బ్లూ ఫిల్మ్లు ఉన్నాయి, అట్లాంటి భయపెట్టడం, ఇట్లాంటివన్నీ దానికి సంబంధించిన కేసు ఇది. దీనిలో ఒక విక్టిమ్ తను హైదరాబాద్లో విప్రో కంపెనీలో నాన్ IT సంబంధించి జాబ్ చేస్తుంది 21లో. అక్కడ వాళ్ళ స్నేహితురాలు ఒక ఆవిడ పరిచయం అయితే, ఆ చిన్నటి స్నేహితురాలు, ఆవిడ ద్వారా ఆవిడ ఈ భర్త అయిన దేవా నాయక్, ఇతను గుంటూరు జిల్లా, ఇతనితో పరిచయం అయితే వీళ్ళు కలిసిమెలిసి ఉండేవాళ్ళు, అందరూ హాస్టల్లో ఉండేవాళ్ళు. ఈ లేడీ అను నాయక్ ఇద్దరు భార్యాభర్తలు. ఈ అమ్మాయికి స్నేహితురాలు నాయక్ వైఫ్. ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, అదేవిధంగా వీడియోలు ఉన్నాయి. అంటే ఇట్లా తను బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తీసామని ఆ విధంగా బ్లాక్మెయిల్ చేసి ఆ అమ్మాయిని చిన్నగా భయపెట్టి ఆవిడ దగ్గర.